అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఇంటర్న్షిప్ చేస్తున్న ఒక వెటర్నరీ విద్యార్థి జీవితంలో ఒక రోజుని చూడబోతున్నాం. ఇతని పేరు శ్రీను. తన బీవీఎస్సీ అండ్ ఏహెచ్ కోర్సులో 4.5 సంవత్సరాలు పూర్తి చేసుకుని ప్రస్తుతం ఇంటర్న్షిప్లో ఉన్నాడు. ఇప్పుడు సమయం ఉదయం 8:30.
అయ్యో, క్లినిక్స్ టైం అయిపోతుంది.
శ్రీను హాస్టల్ నుంచి బయలుదేరి క్లినిక్కి చేరుకుంటాడు.
ఏరా, తిన్నారా? కేసులు ఏమైనా వచ్చాయా? సరే పదండి ప్లేస్.
జాన్, ధర్మ, శ్రీను ముగ్గురు వారి కేసెస్ చూడడానికి వెళ్ళారు. ఇప్పుడు మొదటి కేసు.
హే హే ఓ ఓ. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి, ఏంటి సమస్య?
మా ఆవుకి ఎన్నిసార్లు సెమన్ చేయించినా చూడు కట్టట్లేదయ్యా, ఒకసారి చూడండి అయ్యా.
ఏమన్నా ఎన్నిసార్లు చేపించారు?
మా ఊర్లో క్యాన్ పట్టుకొని ఒక గోపాలమిత్ర తిరుగుతాడయ్యా, వాడి దగ్గర 6-7 సార్లు చేయించుంటానయ్యా.
ఏమైనా మందులు వాడారా చూడు నిలబడటానికి? జబ్బేంటో తెలియకుండా ఎలా ఇస్తారు మందులు? సరే అక్కడ పెట్టండి, నేను చూస్తాను.
సరేనయ్యా,
ఆవుకి అన్ని వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత శ్రీను దానికి సరైన వైద్యాన్ని అందిస్తాడు.
ఈ మందులు వాడండి. మీరు ఎక్కడ పడితే అక్కడ వైద్యం చేయించుకోకూడదండి. ఎవరు డాక్టర్లో ఎవరు అసిస్టెంట్లో తెలుసుకొని వైద్యం చేయించుకున్నట్లయితే మీకు సరైన వైద్యం అందుతుంది.
ధన్యవాదములయ్యా, మళ్ళీ వస్తానయ్యా.
ఓకే అండి.
ఇలా మన చుట్టూ చాలా ప్రాంతాల్లో ఎంతో మంది రైతులు వాళ్ళకి జీవనాధారం అయిన పశువుల్ని తగిన అర్హత లేని వారితో వైద్యం చేయించి వాటి ఆరోగ్యం మరింత క్షీణపడేలా చేస్తున్నారు. ఇప్పుడు తరువాయి case.
Good morning sir.
Good morning అండి. ఏంటి ప్రాబ్లం?
కుక్కని నిన్న పొద్దున పిచ్చి కుక్కలు కరిచినాయి అండి, ఒకసారి చూస్తారా?
సరే అండి, చూస్తాను, టేబుల్ మీద పెట్టండి. ఒకవేళ పిచ్చి కుక్కలు కరిచినట్లయితే దీనికి ర్యాబీస్ వ్యాధి సోకించే ఛాన్స్ ఉంటుంది. సో మీరేంటంటే పోస్ట్ బైట్ వ్యాక్సినేషన్ చేయించుకోవాలి. అది ఎలా అంటే 0th day, 3rd day, 7th day, 14th day, 28th day, 98th day చేయించుకోవాలి. రేబీస్ అనేది ఏంటంటే ఇది ఒక జూనోటిక్ డిసీజ్. ఇది డాగ్స్ నుంచి హ్యూమన్స్కి స్ప్రెడ్ అయ్యే డిసీజ్. సో మన ఇంట్లో కుక్క కదా, మనం పెంచుకున్న కుక్కే కదా అని అశ్రద్ధ చేయకండి. దీనికి వ్యాక్సినేషన్ చేయించుకోవాలి. మీకు కూడా ఒకవేళ ఎవరికైనా ఒంటి మీద గాయాలున్నా ఆ గాయాలు ఈ కుక్కలు నాకినా లేకపోతే కరిచినా సరే మీరు కూడా వ్యాక్సినేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికి వ్యాక్సినేషన్ షెడ్యూల్ మేము ఇస్తాను, దాని ప్రకారం మీరు వాడుకోండి.
ఇలా పశు వైద్యులు సమాజంలో ఉన్న ఎన్నో జూనోటిక్ వ్యాధులని వ్యాప్తి చెందకుండా అరికడుతున్నారు. ఇప్పుడు మూడవ కేసు.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి, ఏంటి ప్రాబ్లం?
మా గొర్రె 2 రోజుల నుంచి మేత తింటలేదు డాక్టర్ గారు.
అవునా, అయితే దీనికి పరీక్షలు చేపిస్తాము, కట్టేసి ఉంచండి. నాలుగు కూడా నీలి రంగులో మారినట్టుంది. సరే, దీనికి నీలి నాలుగు లక్షణాలు ఉన్నాయి. దీన్ని ఏం చేస్తారంటే మిగతా గొర్రెలతో కలవనీయకుండా వేరుగా ఉంచి మిగతా గొర్రెలకు కూడా టీకాలు వేయించండి. దీని వరకు మేము రాసిచ్చిన మందులు వాడుకోండి.
అలాగే డాక్టర్ గారు.
జాన్, ధర్మ, శ్రీను ఎవరికి వారు మధ్యాహ్నం లోపు సుమారు 15 కేసుల దాకా చూశారు. ఇప్పుడు సమయం మధ్యాహ్నం 1:30. ముగ్గురు భోజనం చేస్తున్నారు.
సార్ సార్, ఒక ఎమర్జెన్సీ కేసు వచ్చింది సార్. గేదె కడుపులో పెట్ట అడ్డం తిరిగినట్టుంది, పడిపోయింది సార్. తొందర రండి సార్.
అవునా, వస్తున్నా.
ఇలాగా ఏ సమయంలో అయినా ఆ మూగజీవాలకు వైద్యం అందించడానికి సిద్ధంగా ఉండవలసి వస్తుంది. ఇప్పుడు సమయం సాయంత్రం 4 గంటలు. క్లినిక్ నుంచి జాన్, ధర్మ, శ్రీను వారి హాస్టల్స్కి వెళ్తున్నారు.
అరే ఈరోజు చాలా కేసులు వచ్చారా? సో రేపు కూడా వేగంగా రండి, చాలా కేసులు వస్తున్నాయి. సరే అయితే జాగ్రత్త.
ఇప్పుడు సమయం రాత్రి 7:30. రోజులో ఇన్ని కేసెస్ చూసి వాటికి సరైన వైద్యం అందించిన శ్రీను అలిసిపోయి ఉన్నాడు. రాత్రి తినడానికి వంట వండుకుంటున్నాడు.
హలో హలో, చెప్పండి.
హలో బాబు, మీది రెంట్ లాస్ట్ టైం కూడా లేట్గా కట్టారు, ఈసారి ఏమైనా తొందరగా కడతా అన్నారు. ఏమీ లేదు, ఇయర్ మంత్ ఎండింగ్ వచ్చింది, రెంట్ ఎప్పుడయ్యా కట్టేది?
ఏంటి అండి, 2 రోజులు టైం ఇవ్వండి. మనీ కూడా సర్దు చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. 2 రోజుల్లో కట్టేస్తానండి.
చాలా లేట్ అవుతుందయ్యా, తొందరగా కట్టండి అయ్యా, రెంట్ నెలకి కట్టాలని తెలీదా మీకు?
ఈసారికి కొంచెం చూడండి. కట్టేస్తానండి, కట్టేస్తాను.
సరేనయ్యా.
అదే చేతుల్లో డబ్బులు లేవు, స్టైపెండ్ కూడా సరిపోవట్లేదు నిత్యావసరాలకి. ఇప్పుడు ఏం చేయాలి? సరే ఇంట్లో అడుగుదాం. హలో హలో అమ్మా, ఎలా ఉన్నావు?
హలో, బాగున్నాను బాబు, నువ్వెలా ఉన్నావు?
బాగున్నా అమ్మా. అదే అమ్మా, రూమ్ రెంట్కి డబ్బులు కావాలి, నాకు వచ్చే స్టైపెండ్ కూడా సరిపోవట్లేదు. నాన్న అడిగి పంపించమనమ్మా.
నాన్నకిస్తున్నా, నువ్వే మాట్లాడు బాబు.
హలో, ఏమైందిరా?
హలో నాన్న. అదే నాన్న, రూమ్ రెంట్కి డబ్బులు సరిపోవట్లేదు, నాకు వచ్చే స్టైఫండ్ కూడా సరిపోవట్లేదు నిత్యావసరాలకి. అందుకే మిమ్మల్ని అడగాల్సి వస్తుంది అన్న, కొంచెం ఏదోలా చూడండి అన్న.
సరే, నేను 2 రోజుల్లో ఏర్పాటు చేస్తాను.
5 సంవత్సరాలు కష్టపడి చదివి రోజంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో మూగజీవాలకు ఎంత సేవ చేస్తున్నా కనీసం తిండికి రూమ్ రెంట్ కట్టుకోవడానికి కూడా వచ్చే స్టైఫండ్ సరిపోవట్లేదు. ఈ స్టైఫండ్ పెరిగితే కనీసం ఈ నిత్యావసరాలైనా తీరుతాయి. ఈ స్టైఫండ్ పెరిగేది ఎప్పుడో, మా జీవితాలు మారేది ఎప్పుడో.
మనుషులకు వైద్యం చేసే వైద్యుడు దైవంతో సమానమైనప్పుడు తమ బాధని భావాన్ని వ్యక్తపరచలేని మూగజీవాలకు వైద్య సేవలు అందిస్తున్న పశు వైద్యుడు ధన్వంతరితో సమానం. నేల మీద ఎన్నో జీవాలు, వనంలో కొన్ని, జనంతో కొన్ని, వ్యవసాయానికి సాయంగా కొన్ని, ఆరోగ్యానికి ఆహారంగా కొన్ని. కానీ వాటికి ఆధారంగా జీవిత గమనంలో అంతర్భాగంగా ఉన్నది పశువైద్యం. పశువుల రక్షణలో అత్యంత ముఖ్యమైన పాత్ర పోషిస్తూ, వ్యాధుల మీద సమరం చేస్తూ, పశు సంపదను, దేశానికి వెన్నెముక అయిన రైతు సంపదను వృద్ధి చేస్తూ, పశువుల కష్టానికి చలించి, పనిలో దైవాన్ని నీవెంచి, వివక్షత లేని ప్రకృతిలా వెలకట్టలేని పశువైద్య విలువలను తమ ప్రాణంగా జీవిస్తున్న పశువైద్యులు. కానీ నేడు నిరంతర శ్రమలు విఫలమవుతున్న క్షణం, హక్కులను కోల్పోతున్న వైనం, ప్రశ్నించే గొంతును సమాధానం అందని కాలం, న్యాయం కోసం చూసే కళ్ళకి నిరుత్సాహం.
తమ హక్కులను నిర్లక్షించి శ్రమకు తగ్గ విలువ, కనీస వేతనం కూడా అందని దుస్థితి. ఇలా ఎంతకాలం? పశువైద్య విలువలను విగత జీవాలుగా మిగల్చకుండా చదువొక శ్రమ, విలువొక భ్రమ కాకముందే పశువైద్య విద్యార్థుల ఐకమత్యంతో, పిడికెళ్లలో సంకల్పంతో తమ స్టైఫండ్ హైక్ కోసం వేసిన అడుగు న్యాయం జరిగే వరకు, హక్కులు నిజమయ్యే వరకు ఈ పరుగు కొనసాగుతుంది. ఇది వందల గొంతుల శబ్దం కాదు, వేల పశువైద్య విద్యార్థుల హృదయ నినాదం. We serve more, we deserve more. Thank you.
We want, we want, we want. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే.